Party అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ 17 మెడికల్ కాలేజీలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆ రోజున మన అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు స్టార్ట్ చేయడం జరిగింది. దాని అన్నిటి కూడా పర్మిషన్లన్నీ తీసుకొని ఆ రోజున ఏంటంటే ఆయన ఆలోచన ఏంటంటే, మీకు అందరికీ తెలుసు, మెడికల్ విద్య అంటే ఈ డాక్టర్స్ చదువుకోవటం అంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని. ప్రతి పేదవాడికి కూడా ఈ డాక్టర్ చదువుకునే అవకాశం కల్పించాలనే ఆశతోటి ఆయన ఉద్దేశంతో ఆయన ఏంటంటే ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఒక మెడికల్ కాలేజ్ ఉండాలి అనే ఆలోచనతోటి ఆ రోజున్న 6-7 మెడికల్ కాలేజెస్ ఉన్నాయి. అంతకుముందు ఒకటేసారి 17 మెడికల్ కాలేజెస్ని ఆయన పర్మిషన్ తీసుకోవడం జరిగింది. ఆ 17 మెడికల్ కాలేజెస్ ఒకటేసారి స్టార్ట్ చేసి గవర్నమెంట్ ఫండ్స్తోనే అవి కడితే దానివల్ల ఏమవుతుందంటే ప్రతి పేద విద్యార్థి, ప్రతి పేదవాళ్ళు కూడా వైద్య కోర్స్ చదువుకోవచ్చు, డాక్టర్ అవ్వచ్చు అనే ఉద్దేశంతో ఆయన స్టార్ట్ చేయడం జరిగింది. 6 నుంచి 7 మెడికల్ కాలేజెస్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినాయి. కంప్లీట్ అయిపోయిన తర్వాత అవి స్టార్ట్ కూడా అయిపోయినాయి. ఆల్మోస్ట్ పిల్లల్ని చేర్చుకోవడం కూడా జరిగింది. మిగతా 11 కాలేజెస్ కొన్నేమో 75 to 80% అయినాయి, కొన్నేమో 40 to 50% అయినాయి. ఆ విధంగా 17 మెడికల్ కాలేజెస్ని ఆయన గవర్నమెంట్ తరపునే కట్టి పేదవాళ్ళకి ఆ విద్యను అందించాలనే ఉద్దేశంతో ఉన్నారు. దాన్ని ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం, ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన ఇంతకుముందు కూడా మీకు అందరికీ తెలుసు, స్పిన్నింగ్ మిల్స్ ఏది గవర్నమెంట్ ఏదైతే స్టార్ట్ చేసిందో అవన్నీ కూడా ఒక ప్లాన్ ప్రకారం ఆయన తన పార్టీ అనుకూలులకు, తన పార్టీకి ఉపయోగపడతారనుకున్న వాళ్ళకు, లేదా తన మనుషులకు అన్నిటి కూడా ప్రైవేట్ పరమైన పేరుతోటి, ప్రైవేట్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి, చాలా బాగా మెయింటెనెన్స్ అవుతుంది, గవర్నమెంట్ అయితే ఉండదు అనే ఉద్దేశంతో ఆయన ప్రతి ఒక్కటి కూడా ప్రైవేట్ పరం చేయటం ఆయన ఈ 15 ఏళ్ల ముఖ్యమంత్రి కాలంలో చాలా ఇట్లా మనందరికీ తెలుసు, స్పిన్నింగ్ మిల్స్ చాలా గవర్నమెంట్ వాటిని ప్రైవేట్ పరం చేసేసారు. అదేవిధంగా ఇప్పుడు ఈ 17 మెడికల్ కాలేజెస్ని ఆయన పీపీపీ అనే పేరుతోటి మనకు మామూలుగా ఆయన ప్లాన్ చేశాడు. దానికి అనుగుణంగా ఇప్పుడు మన నాయకుడు ఏంటంటే ఆ రోజున ఆ 17 మెడికల్ కాలేజెస్ కోసం చాలా కష్టపడ్డాడు. ఆయన సెంట్రల్ గవర్నమెంట్తో కూర్చొని అన్ని కూడా ప్లాన్ చేసుకొని చేశాడు ఆయన. ఇప్పుడు దీన్ని ప్రైవేట్ పరం చేస్తే మళ్ళీ పేదవాడికి అందని ద్రాక్ష అవుతుంది. ఏదైతే ఈ డాక్టర్ కోర్స్ చేయాలనుకున్నది చాలా కష్టమైపోద్ది. ఇప్పటికే మీ అందరికీ తెలుసు, ప్రైవేట్ మెడికల్ కాలేజెస్లో చాలా చెప్తా ఉన్నారు, 25 లక్షలు అంటారు, 20 లక్షలు అంటారు సంవత్సరం ఫీజు. అది పేదవాడు చదువుకునే పరిస్థితిలో ఉండదు. అందుకని మన నాయకుడు ఏంటంటే మనందరినీ కూడా, మనమందరం కూడా రాష్ట్రం మొత్తం మీద 1 కోటి సంతకాలు ప్రతి ఒక్కళ్ళు కూడా దీనికి వ్యతిరేకంగా ఉన్నాం.
అని మనం అందరం కూడా సంతకాలు పెట్టి ఆయన ద్వారా మన రాష్ట్రపతికి అందిద్దాం, గవర్నర్ గారికి అందిద్దామనే ఆలోచనతోటి మన మాజీ ముఖ్యమంత్రి మన నాయకుడు ఉన్నారు. అందువల్ల మనందరం కూడా ప్రతి కార్యకర్త కూడా ఒక సైనికుడిలాగా ఇంటింటికి వెళ్ళి దీనికి ఉన్న పరిస్థితులు, ఈ మెడికల్ కాలేజెస్ వల్ల వచ్చే నష్టాలు అన్నీ కూడా చెప్పి ప్రతి ఒక్కరి చేత కూడా సంతకం చేయించుకొని ఇవన్నీ కూడా మనం మన తాడేపల్లి ఆఫీస్కి పంపిస్తే అక్కడి నుంచి గవర్నర్ గారి దగ్గరికి మన మాజీ ముఖ్యమంత్రి, మన పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకెళ్తారు. అందుకని మనందరం కూడా ఇది నవంబర్ 22 దాకా టైం ఇచ్చినారు మనకి. ఆల్మోస్ట్ ఇప్పుడు 175 నియోజకవర్గాలంటే ప్రతి నియోజకవర్గంలో ఎంత లేదన్నా మినిమం 50,000 నుంచి 60,000 మనం చేయించాల్సిన పరిస్థితి ఉంది. అందుకని మనందరం కూడా సొంత మన పని మన నాయకుడు ఆదేశించారు, మన పని అనుకొని ప్రతి గ్రామంలో కూడా ఒక 10 మంది యువకులు, ఒక 10 మంది పెద్దవాళ్ళు కూర్చొని ప్రతి ఇంటింటికి వెళ్ళి మనం వాళ్ళు ఏదన్నా కాదు మేము పెట్టము ఇబ్బందులు, దీని ఏమీ లేదు, నథింగ్. ప్రైవేట్ మెడికల్ కాలేజెస్ని, అదే గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ని ప్రైవేట్ పరం చేస్తాడు అనే ఒక్కదాని మీదే మనం అడుగుతున్నాం. ఇంకా వేరే సంతకాలు ఏం లేవు. ఇప్పుడు కొంతమంది ఏం చెప్తారంటే ముందే ప్రచారం చేస్తారు, మీరు సంతకాలు పెడితే మీకు ఆ పథకం అయిపోద్ది, మీ గవర్నమెంట్ నుంచి అయి రావు, మీ గవర్నమెంట్ నుంచి అయి రావు. దానికి దీనికి ఏమీ సంబంధం లేదు. మనం చెప్పాల్సింది ఒకటే, ఇదేంటంటే గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ని ప్రైవేట్ పరం చేస్తున్నాడు ఆయన, దానికి వ్యతిరేకంగా సంతకం పెట్టమంటున్నాను తప్పితే వేరే దానికి ఏమీ లేదు. ఎందుకంటే నాకు తెలుసు ముందే స్టార్ట్ చేస్తారు. ప్రతి గ్రామంలో ఉంటారు కదా, ప్రతి పాలకపక్షం ప్రతిపక్షం అని ఉంటారు. వాళ్ళు ముందే చెప్తారు, మీరు సంతకాలు పెట్టారనుకో మా దగ్గర మీ లిస్ట్ ఉంటుంది, మీ ఆ పథకం తీసేస్తాం, మీకు ఈ పథకం తీసేస్తాం అంటుంటారు. ఇవన్నీ కూడా ఆలోచించుకొని మనం మన నాయకుడు ఏదైతే చెప్పాడో అది మనం ప్రజలకి పూర్తిగా డీటెయిల్గా చెప్పి వాళ్ళ చేత మనం సంతకాలు తీయించుకొని మనం మన నాయకుడికి అండగా ఆయన ఏదైతే కోటి సంతకాలు సేకరించడానికి ఆయన ఉద్దేశించాడో దానికి అనుకూలంగా మనం నవంబర్ 22 లోపల మనం అన్నీ రెడీ చేసి నవంబర్ 23వ తారీఖు మన కాన్స్టిట్యున్సీలో ఎన్నైతే వచ్చినాయో 50,000 వస్తాయి, 60,000 వస్తాయి, 70,000 వస్తాయి మనకి తెలియదు. మనం పనిచేసే దాన్ని బట్టి మనం ఇవన్నీ కూడా తీసుకెళ్ళి మన తాడేపల్లి ఆఫీస్లో ఇవ్వడం జరుగుతుంది. అందువల్ల మనందరం కూడా ఈ రోజున మన నాయకుడు పైనుంచి QR code ప్రకారము ప్రైవేటీకరణ జరిగితే జరిగే నష్టాలు, మన డిమాండ్లు ఏంటి అనే ఆలోచనతోటి ఆయన రాసించింది ఏంటంటే, మనకు పైనుంచి మన తాడేపల్లి ఆఫీస్లో ప్రైవేటీకరణ జరిగితే పేద విద్యార్థులకు వైద్య విద్య అందనంత దూరం అవుతుంది. అదే మనం ఇప్పుడు ఏదైతే చెప్తున్నామో ఇది చాలా కష్టమైపోతుంది. అదేవిధంగా ఫీజులు భరించలేనంతగా పెరుగుతాయి. ఆల్రెడీ ఇప్పుడే 25 లక్షలు ఉంది నాకు తెలుసు. ప్రైవేట్ అంటే A category, B category, C category అనేది 3 కేటగిరీల్లో ఇస్తారు. ఫస్ట్ కేటగిరీలో కొంచెం తక్కువ ఉంటుంది, బి కేటగిరీలోకి వచ్చేసరికి 25 లక్షలు అయిపోయింది, సి కేటగిరీ వస్తే ఎంత కూడా ఎవరికి అర్థం కానంత ఫీజులు పెరిగిపోయినాయి ఆల్రెడీ. ప్రజలకు నాణ్యమైన ఉచిత విద్య అందుబాటులో లేకుండా పోతుంది. అంటే ఏం లేదు, మామూలుగా ఇక ఓన్లీ డబ్బున్న పెద్దవాళ్ళు తప్పితే మామూలు వాళ్ళు చదువుకోలేని పరిస్థితిలోకి వెళ్ళిపోతాం. అందుకని ఇవన్నీ కూడా ఆయన ప్రజా ఆరోగ్య పరిస్థితి క్షీణిస్తుంది. అట్లానే పేదలకు, మధ్యతరగతి ప్రజలకు ఉచిత సూపర్ స్పెషాలిటీ సేవలు దూరం అవుతాయి.
లక్ష కోట్ల విలువ చేసే ప్రజల ఆస్తులు ప్రైవేట్ పరం అవుతాయి. అంటే ఆల్మోస్ట్ ఈ 17 మెడికల్ కాలేజెస్ ప్రతి ఒక్క కాలేజీకి 550 కోట్ల నుంచి 600 కోట్లు ఆ రోజున మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు 600 కోట్లు ప్రతి కాలేజీకి శాంక్షన్ చేస్తున్నారు. 600 కోట్లు కన్స్ట్రక్షన్ చేయడానికి ఇంకా ల్యాండ్ కాస్ట్ ఎంత ఉంటుంది? ప్రతి ఒక్క కాలేజీకి 5 నుంచి 10 ఎకరాల పైన ఇచ్చున్నారు. ఇవన్నీ కలిపి దాదాపు 1,00,000 కోట్లు. ఈ 17 మెడికల్ కాలేజెస్ 1,00,000 కోట్లు విలువ చేసే గవర్నమెంట్ ఆస్తి ప్రైవేట్ పరం అయిపోతుంది. అదే మన నాయకుడు చెప్పింది. మనం ప్రైవేట్ ఆసుపత్రులు ప్రజలను దోచుకునే అవకాశం ఏర్పడుతుంది. ఇవన్నీ కూడా ఈ ప్రైవేటీకరణ జరిగితే వచ్చే నష్టాలు మన నాయకుడు మనకి చెప్పడం జరిగింది. ఇక మన డిమాండ్లు అంటారా, కొత్తగా నిర్మిస్తున్న ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వకూడదు. ఇది ఏదైతే మనం అనుకుంటున్నామో, ఇప్పుడు ఏదైతే మన సంతక సేకరణ అనుకుంటామో, ఇదన్నీ కూడా దానికి వ్యతిరేకంగా మనం ఇవన్నీ మనం చేయాల్సి వస్తుంది. పూర్తిగా ప్రభుత్వ రంగంలోనే ఉండాలి. ప్రజా నిధులతో నిర్మించిన భవనాలు, ఆసుపత్రులు పూర్తిగా ప్రభుత్వ ఆధీనంలోనే కొనసాగాలి. ప్రతి జిల్లాలో నాణ్యమైన వైద్య విద్య, వైద్య సేవలు అందించాలనే ఉద్దేశానికి భంగం కలగకూడదు. ప్రజా ఆరోగ్య వ్యవస్థ బలోపేతం చేయడమే రాష్ట్ర ప్రభుత్వ ధ్యేయం కావాలి. ఇవన్నీ కూడా మన పార్టీ, మన నాయకుడి యొక్క డిమాండ్లు. మన నాయకుడి డిమాండ్లు అంటే మన అందరి డిమాండ్లు. ఈ డిమాండ్ల ప్రకారమే గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు గవర్నమెంట్లోనే ఉండాలి, ప్రైవేట్ పరం కాకూడదు. ప్రైవేట్ పరం అయితే పేద విద్యార్థులు చదువుకోలేరు. అందువల్ల మనం ఇదంతా కూడా కలిసికట్టుగా ప్రయాణించి మనం ఈ సంతక సేకరణని విజయవంతం చేసి మన నాయకుడికి మనం అండగా ఉండాలనేది ఉద్దేశంతో ఈరోజు ఏంటంటే వాళ్ళు పంపించిన దాన్ని ఇది ఊరిక నమూనా, దీన్ని ఒక బుక్లెట్ లాగా తయారు చేయమని చెప్పున్నాము. ఒక 2-3 రోజుల్లో ఆ బుక్లెట్స్ కూడా వస్తాయి. వచ్చిన తర్వాత ప్రతి మండలంలో కూర్చొని ఆ గ్రామానికి మనం ఆ గ్రామంలో ఉండే ప్రజల సంఖ్య బట్టి మనం ఎన్ని చేయించగలం అనే దాన్ని బట్టి ఏ గ్రామానికి రాకం ఫస్ట్ మండలానికి పంపిస్తాము. మండలం నుంచి ప్రతి గ్రామానికి వెళ్ళి ప్రతి గ్రామంలో మన గ్రామ కమిటీ అధ్యక్షులు ఉన్నారు, ఇప్పుడు ఆల్రెడీ అన్ని వేసుకొని ఉన్నాం. మన గ్రామ కమిటీలో ఉండే ప్రతి ఒక్క నాయకుడు అందరూ కూడా కూర్చొని ఒక సమావేశంలాగా ఏర్పాటు చేసుకొని ఏ విధంగా మనం చేయాలి. ఇప్పుడు సపోజ్ పావులూరు గ్రామం ఉంది, పావులూరులో దాదాపు 3000 మంది ఓటర్లు ఉన్నారు. అంటే దాదాపు 4500 5000 మంది జనం ఉంటారు. ప్రజలు దాదాపు 5000 పాపులేషన్ ఉంటుంది. ఈ 5000 పాపులేషన్ మనం ఏం చేయించగలం, ఎలా చేయించగలం, ఏంటి అనేది ఆలోచించుకొని దానికి అనుగుణంగా ఇక్కడున్న నాయకులతో మాట్లాడుకోవటం, ప్రతి ఒక్కరు ప్రతిదానికి నేనే రావాలని ఏం లేదు. ఏ గ్రామంలో ఆ గ్రామంలో కూర్చోవటం, మాట్లాడుకోవటం, మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే మండలానికి మండల ఉన్నారు కదా, మండల ఇన్ఛార్జీలు కాల్ చేయటం, అక్కడ కూడా ఇబ్బంది అనుకుంటే అప్పుడు నాకు కాల్ చేస్తారు. నేనేంటంటే ఇవన్నీ కూడా ఒక స్ట్రీమ్ లైన్ చేసిన తర్వాత నవంబర్ 22 లోపల ఇవన్నీ మనకు కంప్లీట్ కావాలి. అందువల్ల మనం ఏంటంటే ఇప్పటి నుంచే స్టార్ట్ చేసుకొని, లాస్ట్ ఇంకా ఉంది కదా, టైం ఉంది కదా, ఇవన్నీ కాకుండా మనం ఇప్పుడే స్టార్ట్ చేసుకొని మనకి దీనికి అనుకూలంగా మనం అందరం కూడా ముందుకు వెళ్ళాలనేది నా కోరిక. మీకు అర్థమవుతుంది కదా, నేను చెప్పిందంతా మీకు అర్థమైంది కదా?